Hello friends, welcome back to our channel. ముస్లింల పూర్వీకులు నిజంగా హిందువులేనా అనేది ఎప్పటినుంచో చర్చనీయాంశం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ సత్యాన్ని నమ్మినా నమ్మకపోయినా వారి జీవన విధానం, మక్కా మదీనాలో వారి ఆరాధన విధానం, వారి పవిత్ర చిహ్నాలు మొదలైనవి వారిని ఏదో ఒక విధంగా హిందూ మతంతో కలిసేలా చేస్తాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందూ మత గ్రంథాల ప్రకారం రాక్షసుల గురువు అయిన భృగు మహర్షి రాక్షస రాజు హిరణ్యకశ్యపుడి కుమార్తె దివ్యల సంతానమైన శుక్రాచార్యనే ముస్లింలు కొలిచే అల్లా అని రాసి ఉంది. శుక్రాచార్యుడు రాక్షసుల వంశాన్ని రక్షించడానికి శివుణ్ణి పూజించాడు. దాని కారణంగా శివుడు సంతోషంలో శుక్రాచార్యకు తన రూపమైన శివలింగాన్ని ఇచ్చి వైష్ణవుల నుంచి దూరంగా ఉంచమని కోరాడు. ఏ వైష్ణవుడైనా ఈ శివలింగానికి గంగా జలాన్ని సమర్పించిన ఆ రోజు రాక్షస వంశం నాశనమవుతుందని శుక్రాచార్యుడికి శివుడు ఆజ్ఞాపించాడు. శుక్రాచార్య భారతదేశానికి హిందువులకు దూరంగా ఎడారిలో శివుడు స్వయంగా ఇచ్చిన శివలింగాన్ని ఎడారిలోనే ప్రతిష్ఠించాడు. దీనినే ఇప్పుడు అరబ్ దేశాల్లో మక్కా మదీనా అని పిలుస్తూ ఉంటారు. అరబ్ దేశానికి శుక్రాచార్య మనవడి పేరు ఆర్బా అని పెట్టారు. మక్కా మదీనాలోని శివాలయానికి కావ్య అని పేరు పెట్టారు. కాలక్రమేణా కావ్య అనే పేరు కాబాగా మారింది. అరబిక్ భాషలో శుక్రియా అనే పదం కూడా శుక్రాచార్య పేరు మీద వచ్చింది. శుక్రవారం రోజే ముస్లింలు పవిత్రమైన జుమ్మాను జరుపుకోవడానికి కారణం కూడా శుక్రాచార్యుడే అని హిందూ పురాతన గ్రంథంలో రాశారు. మక్కా ముస్లింలకు పవిత్ర నగరం. ఇది సౌదీ అరేబియా మక్కా క్షేత్రంలో చారిత్రాత్మక హిజాజ్ ప్రాంతంలో ఉంటుంది. ఈ నగరంలోనే ముస్లింలకు పరమ పవిత్రమైన కాబా గృహం ఉంటుంది. హజ్ యాత్రలో ముస్లింలందరూ ఇక్కడ చేరి హజ్ సాంప్రదాయంలోని కాబా గృహం చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.